Rangareddy జిల్లా రావిర్యాల ఎస్బీఐ ఏటీఎంలో చోరీ విషయం తెలిసి స్థానికులు ఆశ్చర్యపోతున్నారు. తమ ప్రాంతంలో ఎప్పుడూ పోలీసుల గస్తీ ఉంటుందని చెప్తున్నారు స్థానికులు. ఏటీఎంకు ఆనుకునే ఇల్లు కూడా ఉన్నాయని, అయినా అసలు శబ్దమే వినపడలేదని చెప్పారు. గుట్టు చప్పుడు కాకుండా నాలుగు నిమిషాల్లో ATM మిషన్లోని ముప్పై లక్షల రూపాయలను చోరీ చేశారని చెప్తున్నారు. ఇక మరింత సమాచారాన్ని మా ప్రతినిధి కిరణ్ అందిస్తారు.
ఆదిబట్లలోని రావిరాల ఎస్బీఐ ATM సెంటర్లో చోరీ స్థానికంగా కలకలం సృష్టించింది. తెల్లవారుజామున సుమారు ఒకటి గంటల యాభై ఆరు నిమిషాల ప్రాంతంలో ఎస్బీఐ ATM సెంటర్లో నలుగురు దొంగలు లోనికి వెళ్లడం, కేవలం నాలుగు నిమిషాల్లోనే ATM సెంటర్ని కటర్ అలాగే గ్యాస్ వెల్డింగ్ ద్వారా వారు ముప్పై లక్షలు చోరీ చేసి ఇక్కడ నుండి ఎస్కేప్ అయ్యారు. సో స్థానికంగా కూడా తీవ్ర కలకలం సృష్టించింది ఈ ఘటన. సో మనతో పాటు మాట్లాడేందుకు గ్రామస్తులు ఉన్నారు, వారితో మాట్లాడదాం. తెల్లవారుజామున ఒకటి గంటల యాభై ఆరు నిమిషాలకి లోనికి వెళ్ళడం, నాలుగు నిమిషాల్లోనే ముప్పై లక్షల నగదుతో ఇక్కడ నుండి ఎస్కేప్ అయ్యారు. సో స్థానికంగా మీరున్నారు, మీ సమీపంలోనే ఏమైనా శబ్దం లాంటిది వినిపించిందా? మీరు ఏమైనా చూసారా దాన్ని?
ఎలాంటి శబ్దం వినిపించలేదు సార్. అది వచ్చిర్రు అని ఒకటి యాభై ఐదు నిమిషాలకు ఇక్కడ సీసీ కెమెరాలో చూసాము. ఒకటి యాభై ఐదు నిమిషాలకు బండి ఆపి నాలుగు నిమిషాలలోనే ఆ గ్యాస్ కట్టర్తోని ATM బలగొట్టి డబ్బులు ఎత్తుకు వెళ్ళారు. నలుగురు వచ్చారు, ఒకరు కార్లో కూర్చోరు, ముగ్గురు రాగానే సీసీ కెమెరాకు స్ప్రే కొట్టిరు, కనిపించకుండా నాలుగు నిమిషాల వ్యవధిలోనే డబ్బు ఎత్తుకెళ్ళడం జరిగింది. ఇక్కడ ఎలాంటి శబ్దం వినిపించలేదు, మేము పక్కకే ఉంటాము, ఎలాంటి శబ్దం అయితే రాలేదు.
ఓకే, మీకు మీరు ఏర్పాటు చేసిన సీసీ కెమెరాలు అట్లాంటిది ఏమైనా కనిపించింది అంటే రావడం, ఎన్ని గంటలకు వెళ్ళడం అట్లాంటిది ఏమన్నా?
అదే ఒకటి యాభై ఐదుకు వచ్చే రావడం ఇక్కడ చూసినాము సీసీ కెమెరాలో. అదే ఒకటి రెండు గంటలకల్లా షట్టర్ కిందకేసి వెళ్ళిపోవడం జరిగింది. అలా ఈ రూట్లో ఇట్లా వండర్లాకైనా ఇక్కడ ఈ రూట్లో వచ్చారు, ఓఆర్ఆర్ నుంచి వచ్చారు.
అంటే ఏ రూట్ గుండి వెళ్ళారు?
అయిపోయిన తర్వాత ఈ రూట్లకి మళ్ళీ అక్కడ వెళ్ళిపోయి ఇది మళ్ళీ ఓఆర్ఆర్కి వెళ్తుంది. ఓఆర్ఆర్కి
సో ఏమన్నా మీరు అంటే మీరు సీసీ కెమెరాలు తరచూ చూస్తూనే ఉంటారు కదా, రెక్కీ నిర్వహించడం కానీ, ఆ స్విఫ్ట్ కార్ ముందు రోజు రావడం, ఇన్సిడెంట్ ముందే అట్లాంటిది ఏమన్నా అనుమానాస్పదంగా సంచరించడం అలాంటిది ఏమైనా గమనించారా మీరు? ఎప్పుడైనా చూసారా వాళ్ళని?
అంటే రెగ్యులర్గా ఇక్కడ లేబర్ ఎక్కువ ఉంటారు. పని ఒకటి గంటల దాకా పన్నెండు గంటల నుంచి ఇక్కడ తిరుగుతూనే ఉంటారు. మనం అంత పర్టికులర్గా దొంగలు ఎవరు అనేది నిర్ధారించలేకపోతాం.
గ్రామం గ్రామస్తులు కూడా ఉలిక్కిపడే ఇన్సిడెంట్ అంటే రావడం, దొంగిలించడం అనేది కూడా. సో మీకు ఎలా ఉంటుంది ఇక్కడ భద్రత కానీ, పోలీస్ పెట్రోలింగ్ కానీ ఏంటి?
పోలీస్ పెట్రోలింగ్ కంపల్సరీ రెగ్యులర్గా వస్తారు, వాకప్ చేస్తారు, వెళ్తారు. కానీ ఇలాంటి దొంగతనం ఇప్పటి వరకు ఎన్నడూ జరగలేదు, ఇదే ఫస్ట్ టైం.
స్విఫ్ట్ కార్లో నలుగురు వచ్చారు, గుర్తు తెలియని వ్యక్తులు. ఆ నలుగురు కూడా వండర్లా ఓఆర్ఆర్ నుంచి రావడం, ఒకటి గంటల యాభై ఐదు నిమిషాలకి ఇక్కడ కార్ పార్క్ చేశారు. ఒకటి గంటల యాభై ఆరు నిమిషాలకు తెల్లవారిన ATM ఎస్బీఐ ATM సెంటర్లోకి వెళ్లారు. కేవలం నాలుగు నిమిషాల్లోనే ఆ గ్యాస్ కట్టర్లు అలాగే తమతో తెచ్చుకున్న రాడ్ ద్వారా షట్టర్ను బ్రేక్ చేసి లోనికి వెళ్ళి ATM సెంటర్ బ్రేక్ చేసిన తర్వాత సుమారు ముప్పై లక్షల నగదుతో ఇదే రూట్ మ్యాప్ గుండా, ఈ రూట్ మ్యాప్ గుండా కూడా వండర్లా నుంచి ఓఆర్ఆర్ నుంచి ఈ రూట్ కూడా ఓఆర్ఆర్ వైపు వెళ్తుంది. సో తరచు కూడా గస్తీ ఉంటుంది, పోలీసులు పెట్రోలింగ్ ఉంటుంది. కానీ స్థానికంగా రావిలా రావిరాల గ్రామంలో చోరీ ఏటీఎం చోరీ ఏటీఎం సెంటర్లో చోరీ జరగడం అనేది కూడా స్థానికులు అలాగే గ్రామస్తులు అందరూ కూడా ఉలిక్కిపడేలా చేసింది. పోలీసులు కూడా నిత్యం గస్తీ కాయాలి, పెట్రోలింగ్ నిర్వహించాలని చెప్పి వారి అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. చూడాలి మరి, ఇప్పటికే పోలీసులు నాలుగు బృందాలుగా ఏర్పడి ఎవరైతే స్విఫ్ట్ కార్లో ఎస్కేప్ అయ్యారో ముప్పై లక్షల రూపాయల నగదు దొంగల కోసం కూడా పోలీసులు తీవ్రంగా గాలిస్తున్నారు. ఆయా చెక్ పోస్టులు, ఓఆర్ఆర్ పరిసర ప్రాంతాలు ఆ పోలీసులు కూడా అలర్ట్ చేశారు. అలాగే సీసీ కెమెరాలు కూడా పరిశీలిస్తున్నారు. ఫింగర్ ప్రింట్స్ కూడా పోలీసులు సేకరించారు. నాలుగు బృందాలుగా ఏర్పడి దొంగల కోసం అయితే తీవ్రంగా గాలిస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ విశ్వంతో కిరణ్, NTV హైదరాబాద్.